గోంగూర పచ్చడి, గోరు చిక్కుడు ఫ్రై ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో ఒకసారి కామెంట్ చేసేయండి. ఈ గోరు చిక్కుడు ఫ్రైని చాలా సింపుల్గా ఈజీ వేలో ఎలా చేసేయాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గోరుచిక్కుడు ఫ్రై కోసం ముందుగా గోరుచిక్కులను తీసుకొని శుభ్రంగా వలిచి పక్కన పెట్టేసుకొని వాష్ చేసుకొని కుక్కర్లో ఒక విజిల్ పెట్టేసుకుంటే కుక్ అయిపోతాయి. లేదంటే ఆవిరి మీదైనా ఉడికించుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక ఈ గోరుచిక్కులను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని, అలాగే దించబోయే ముందు తాలింపు కారం ఒక టూ స్పూన్స్ వేసేసుకొని దించేసి సర్వ్ చేసుకుంటే, తాలింపు కారం వేసిన ఒక థర్టీ సెకండ్స్కి మంచిగా మిక్స్ చేసుకొని దించేసేయచ్చు. అంతకన్నా ఎక్కువ ఉంటే పొడి మారిపోతుంది. తర్వాత ఈ తాలింపు కారం రెసిపీ కోసం కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఎలా చేసుకోవాలో. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.